హలో అండి, నమస్కారం. Welcome to my channel. ఈరోజు టాపిక్ రామాయణం క్విజ్. రాముని తండ్రి ఎవరు? ఆన్సర్ దశరథుడు. రాముడు ఎన్ని సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు? ఆన్సర్ పద్నాలుగు సంవత్సరాలు. సీతామాతను ఎవరు అపహరించాడు? ఆన్సర్ రావణుడు. నెక్స్ట్ క్వశ్చన్, హనుమంతుడు ఎవరి కోసం లంకకు వెళ్ళాడు? ఆన్సర్ సీతాదేవి కోసం. నెక్స్ట్ క్వశ్చన్, రామాయణాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ వాల్మీకి. నెక్స్ట్ క్వశ్చన్, భరతుడు ఎక్కడ రాజ్యాన్ని నిర్వహించాడు? ఆన్సర్ నందిగ్రామం. నెక్స్ట్ క్వశ్చన్, శబరి రామునికి ఏ వంటి ఫలాలు ఇచ్చింది? అంటే ఎటువంటి ఫలాలు ఇచ్చింది? తిని చూసిన ఫలాలు. హనుమంతుడు ఎటు నుంచి ఎటు సముద్రాన్ని దాటి వెళ్ళాడు? ఎక్కడి నుండి ఎక్కడికి అన్నట్టు. ఋష్యముఖ పర్వతం నుంచి లంకకు. నెక్స్ట్ క్వశ్చన్, రావణుడి సోదరి పేరు ఏమిటి? ఆన్సర్ శూర్పణఖ. నెక్స్ట్ క్వశ్చన్, రావణుడిని రాముడు ఎక్కడ చంపాడు? ఆన్సర్ లంక. హనుమంతుడికి ఎవరు తల్లి? ఆన్సర్ అంజనాదేవి. నెక్స్ట్ క్వశ్చన్, రావణుడికి ఎంతమంది తమ్ముళ్ళు? ఆన్సర్ ఇద్దరు, విభీషణుడు, కుంభకర్ణుడు. Please subscribe my channel. Next question, Valmiki మహర్షికి ముందు ఎవరు రామాయణం గురించి చెప్పారు? ఆన్సర్ నారదుడు. నెక్స్ట్ క్వశ్చన్, రావణుడు ఎవరికి భక్తుడు? ఆన్సర్ శివునికి భక్తుడు.
నెక్స్ట్ క్వశ్చన్, కైకై సంతానం ఎవరు? ఆన్సర్ భరతుడు. నెక్స్ట్ క్వశ్చన్, శబరి ఏ ఆశ్రమంలో నివసించేది? ఆన్సర్ మాతంగ మహర్షి ఆశ్రమం. నెక్స్ట్ క్వశ్చన్, రామాయణంలో హనుమంతుడి పాత్ర ఏమిటి? ఆన్సర్ కపివీరుడు. నెక్స్ట్ క్వశ్చన్, రావణుడి భార్య ఎవరు? ఆన్సర్ మందోదరి. నెక్స్ట్ క్వశ్చన్, వాలి మరణానికి కారణం ఎవరు? ఆన్సర్ రాముడు. నెక్స్ట్ క్వశ్చన్, లవకుశులు ఎవరి కుమారులు? ఆన్సర్ రాముడు, సీత. నెక్స్ట్ క్వశ్చన్, రావణుడికి బ్రహ్మ ఇచ్చిన వరం ఏమిటి? ఆన్సర్ దైవాలు చంపలేకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, సుగ్రీవుని సోదరుడు ఎవరు? ఆన్సర్ వాలి. నెక్స్ట్ క్వశ్చన్, సీతా స్వయంవరంలో రాముడు ఏ అస్త్రాన్ని బద్దలు కొట్టాడు? ఆన్సర్ పీనాకం. నెక్స్ట్ క్వశ్చన్, వనవాస సమయంలో రాముడు ఏ దేవతను పూజించాడు? ఆన్సర్ దుర్గాదేవి. నెక్స్ట్ క్వశ్చన్, విభీషణుడు రాముడి పక్షాన చేరిన తర్వాత రాముడు అతనికి ఏమిచ్చాడు? ఆన్సర్ లంకారాజ్యం. Thanks for watching. Do subscribe for more. Thank you.